గవర్నమెంట్ వస్తానే 4వ తేదీ రిజల్ట్. ఈయన వల్ల ఎంత చెడ్డ పేరు వచ్చింది తెలుసా? అప్పుడే వస్తానే ఎవ్వరు ఏ లీడర్ కూడా ఏం చేయాలి, ఎట్లా గవర్నమెంట్, మనం ఇప్పుడే గవర్నమెంట్లోకి వచ్చినాము, ఏ విధంగా కార్యకర్తలను ఈ దాంతో ఉంటే ఈయన ఏం చేసినాడు తెలుసా? 4 కోట్లు ఇసుకెత్తినాడయ్యా. స్టార్టింగ్ కూటమికి ఫస్ట్ తెచ్చిన చెడ్డ పేరు ఎవరైనా ఉన్నారంటే ఈయనే. ఎవ్వరే కానీ చంద్రబాబు నాయుడు గారిని చూసి ధైర్యం చేయలేకపోయినారు, ఏమంటాడు సార్ ఏమంటాడని. ఈయన మాత్రం 4 కోట్లు ఇసుకే ఎత్తినాడు రాత్రి రాత్రిలే కొక్లైన్లు పెట్టి. ఈయనను చూసి తర్వాత తెచ్చారు స్కీము, వద్దు నాయనా ప్రజలు పోతారని చెప్పి ఫ్రీ స్కీమ్ ఇదో ఇట్లా. ఈయన వల్లే పెద్ద ఇష్యూ అయింది అప్పట్లోనే. కావాలంటే మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి. తర్వాత ఊర్లో బీసీలు ఉంటారు కదా, భూములు, నిన్న కూడా చెప్పినా, ఊర్లో బీసీలు ఉంటారు, వాళ్ళ భూములు ఉంటాయి. 5 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు, ఎవరి స్థాయి కొద్దీ. అప్పుడు గతకాలం నుంచి అప్పుడు రేట్లు తక్కువ కొన్నారు, అమ్ముకోలే. ఈయన ఆ భూములను 2 కోట్లు 3 కోట్లు పోయే భూములను 30 లక్షలు ఇచ్చా వచ్చి సంతకం పెట్టిపో అంటాడు. ఈయన చెప్పే మాట ఇదే, 30 లక్షలు ఇచ్చా వచ్చి సంతకం పెట్టిపో అంటాడు. అసలు వాడికి అమ్మే ఉద్దేశం ఉందా లేదా, వాళ్ళ మనోభావాలు ఏంటి, ఏమయ్యా ఎంత మటుకు వాళ్ళు మాట్లాడలేరు, ఎవరికి చెప్పుకోలేరని నీకు నచ్చినట్లు నీ బుద్ధి పుట్టినట్లు చేస్తున్నావే అయ్యా. ముసలన్న గారిదయ్యా దూదాకులది, రేగళ్ళు అంటాం మనం, రేగలు అంటాము. శ్మశానికి పెన్నా నదికి పోయే దావలో 3 ఎకరాల భూమి వాళ్ళని అడగకుండానే ఇప్పటికీ వాళ్ళ పేరు మీద ఉందియా. ఆక్రమణ గురి చేశాడు. గురి చేసి చుట్టూ ఆయన వాల్ వేసుకొని ఫెన్సింగ్ వేసుకో ఉన్నాడు. రాసుకోవాలి ఇది మీరు తప్పకుండా. పొద్దున నేను ముఖ్యంగా చెప్తున్నా, ఏబిఎన్ పేపర్ రాయాలి. ఇది నిన్న ఏబిఎన్ పేపర్ రాస్తారు కార్యకర్తలు, తెలుగు వైసీపీ కార్యకర్తలు రాస్తాడు. ఎవడా వైసీపీ కార్యకర్త? ఎవడు పార్టీలు జెండాలు పట్టుకున్నాడు కాబట్టి నీకు దీక్షలు చేశారు? యాడ తెలుగుదేశం నాడు టీడీపీ రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి నువ్వు రాస్తున్నావు? సభ్యత్వాలు ఎన్ని చేశాడు చూసుకోపోండి. ఆ ఫస్ట్ మీరు పోయి పార్టీకి వెన్నుపోటు పొడిచాడు కానీ గవర్నమెంట్ వస్తానే 5,000 మంది ఉంటే ఎన్ని సభ్యత్వాలు చేయాలి తెలుగుదేశం పార్టీకి? కోటి సభ్యత్వాలు అయినాయి. కోట్ల ఎన్ని సభ్యత్వాలు చూసుకోమను. నేను ఎన్ని చేసినాను చూడమను. నేను చేస్తా అంటే బెదిరింపులు. కాణిపాక వినాయక సాక్షికి రమ్మను. భూపేష్ రెడ్డి ఫోన్ చేసి బెదిరించాడో లేదో, నేను సభ్యత్వాలు చేస్తా అంటే నేను ఇంకో పని చేస్తే ఏదైనా కార్యక్రమము నువ్వు వాంతో చేస్తే నేను నీకు ఓట్లు లేపినన్నాడు. బ్లాక్మెయిల్ చేసినావు నువ్వు భూపేష్ రెడ్డిని.
చేసుకోపో బ్లాక్మెయిల్. నేను చెప్పిన ఇన్ఛార్జికి పోయా, నా ఒక్కనికి నేనేం బాధపడను, నువ్వు గెలవాలి నువ్వు అని చెప్పి నేను చెప్పినా లేదా కనుక్కోండి. నేను హీరో కూడా ఆ మాట మీద నిలబడుతున్నా. ఏం నీకంత పార్టీ కార్యకర్తలు ఉంటే నచ్చదు నీకు. నువ్వు వైసీపీ కార్యకర్తలను రాసినావే, ఈడ ఉండే ప్రతి ఒక్కరూ నీకు రాజకీయం చేసిన వాళ్ళే. ఎందుకు నీ దగ్గర నుంచి పక్కకు పోయినారు చెప్పు? నేను అడుగుతాను నేను ఒక క్వశ్చను. ఈడ కూర్చునే వాళ్ళలో నీకు ఎవరు రాజకీయం చేయలేదు చెప్పు నాకు. పలానా సుధాకర్ రెడ్డి రాజకీయం చేయలేదంటావా, పలానా లక్ష్మీరెడ్డి రాజకీయం చేయలేదంటావా, శివాడి రాజకీయం చేయలేదంటావా, అంటే రామాంజలి ఎవరు నీకు రాజకీయం చేయలే? 25 ఏళ్ళు మోసినారు నిన్ను. నీకు ప్రతి దానికి అడ్డమే. నీకు గలాటలు వచ్చినావా మేమే రావాలి, నిన్ను ఏదన్నా నీ ఆడికన్నా మీటింగులు పోయినా మేమే రావాలి, నీకు అన్ని దాంట్లోకి మేము వచ్చిందానే కదా నువ్వు లీడర్ అయింది. నీకు రఘురామరెడ్డి గారికి పెద్ద ఆయన గొడవ జరిగితే ఎవరు వచ్చారు ఎపోర్ట్ల నుంచి? నువ్వు ఒక్కని పోయినావు. నువ్వు ఈ వద్దు కూడా నువ్వు ఒక్కని పోలేవు. నీకు శపథం ఇది, నువ్వు ఒక్కని పోలేవు. నీకు మా వాళ్ళు రాజకీయం చేయాలి, నువ్వు బయటికి పోయి రాజకీయం చేయాలి. ఏం చేస్తావు నువ్వు రాజకీయం? చెయ్యొద్దు. ఎందుకు ఇలా నీకు టికెట్ ఇస్తారని నీకు అన్నా క్యాంటీన్ పెట్టావు. నువ్వు గుండెల మీద చేసుకో. ఏంటికి పెట్టావు నువ్వు అన్నా క్యాంటీన్? తెలియదు అనుకున్నావా? పార్టీకి తెలీదా? పెట్టావు పెట్టు. నువ్వేం గవర్నమెంట్ అయ్యా, నువ్వు 14, 19లో లెక్క సంపాదించావు, పెట్టు. ప్రజల లెక్క సంపాదించావు కదా అన్యాయంగా, అదే పెట్టాము అనుకున్నాం మేము కూడా. అన్నా క్యాంటీన్ పెట్టినప్పుడు ఆనందపడినాం, అయిపోయి ఒక 10 కోట్లు లెక్క అని. ఏంటి పెట్టావు మళ్ళీ ఎందుకు పెట్టు, ఇప్పుడు పెట్టు అన్నా క్యాంటీను స్పెషల్గా పెట్టు. నువ్వు ఒకటి ఎరుగుంటులో లేదు కదా. నీకు టికెట్ రాలే, అయిపోయింది. ఇంకా టికెట్ రాకుంటే అనకాపల్లి వినాడు. మీకు అసలు విషయం తెలుసా? ఎలక్షన్కి ముందు అన్న అనకాపల్లి వినాడు, ఇక్కడ ఆదినాటి ఓడిపోవాలని. మీకు అసలు విషయాలు తెలియదు ఇవన్నీ. ఓడిపోవాలని పోయినాడు. ఎన్ని రోజులు ఉన్నాను? నీ తమ్ముడు వచ్చి ఓటేసి పోయినాడు. ఎందుకు? ఓటు ఉంది కాబట్టి, ఆయనకు స్పెషల్ ఫ్లైట్ ఉంది కాబట్టి పోనొక గంట రానొక గంట ఓటేనికి 5 నిమిషాలు వచ్చి ఓటేసి పోయినాడు. ఓటు ఉంది కాబట్టి. అదెందుకు? వాడు సానుభూతి వస్తుంది మాకు, నేను ఓటు చూడు ఓటు వేసి వచ్చాను అంత దూరం పోయని. ఏదైనా నీ స్వలాభం కోసమే. ఏ రాజకీయ పార్టీకి మాకు సంబంధం లేదు. నేను ఏ రాజకీయ పార్టీ నాయకునికి కూడా ఫోన్లు చేసి మా ఊర్లో సమస్య కూడా నేనైతే వివరించలేదు, వివరించను కూడా. వాళ్ళే ఏమంటున్నా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, కూటమిలో 5 మంది ఎమ్మెల్యేలు గెలిచారు.
ఇట్లాంటి వాళ్ళ వల్ల ఒకటి అడుగుతున్నా, సురేష్ నాయుడు గారు, నీ వల్ల 5 మంది ఎమ్మెల్యేలకు చెడ్డ పేరయ్యా. నేను డైరెక్ట్ అడుగుతున్నా, ఎందుకంటే నేను నిన్న దీక్ష కూర్చున్నాం, మేమందరం దీక్ష కూర్చున్నాం, గలాట జరిగింది. ఏం జరుగుతుందని ప్రజల్లోకి పోయిందా? వీడియో పోయింది, ప్రెస్ నోట్ పోయింది, పొద్దున పేపర్లోకి వచ్చినాయి. పోట్లోతులో ఏం జరుగుతుంది? ఈ పోట్లోతుకి చెందిన బ్రదర్స్ ఏ పార్టీ వాళ్ళని సామాన్య ప్రజలు అనుకుంటారా? అనుకోని ఒరే కూటమి ప్రభుత్వంలో ఉండేవాళ్ళు ఇట్లా చేస్తున్నారా, ఆ ఊర్లో ఇంత ఇబ్బందులు పెడుతున్నారా ప్రజలను అని చెప్పి వాళ్ళు ఆలోచిస్తే 4 ఓట్లు పోతాయి మాకు. పోతాయా పోవా? పోతాయి, కరెక్ట్, ఖచ్చితంగా పోతాయి. నీ వల్ల మీదలో 5 మంది ఎమ్మెల్యేలకు ఇబ్బంది స్వామి, మా మొరాది. నువ్వెందుకు ఊరికే వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు 5 మంది ఎమ్మెల్యేలను? వాళ్ళేదో వాళ్ళ నియోజకవర్గాల్లో సావో బతుకు ఎట్ట తెచ్చుకోవాలి, లెక్క ఎట్ట తెచ్చుకోవాలి, అభివృద్ధి ఎట్ట చేయాలి, రాష్ట్రాన్ని ముందుకు ఎట్ట తీసుకొని పోవాలి అని వాళ్ళు ఆరాట పడతా అంటే పొద్దున్న లేచాంచి నీదొక సమస్య పోట్ల దుర్తిలో. దయచేసి కలెక్టర్ గారికి ఎస్పీ గారికి విన్నవించుకుంటున్నాం, మీరు ఒకసారి పోట్ల వచ్చి విజిట్ చేసిపోండి, తర్వాత పై అధికారులకు రిపోర్ట్ ఇవ్వండి. ఎస్ సార్, వీళ్ళు మాట్లాడింది నిజం ఉంది, లేదు సురేష్ నాయుడు వాళ్ళది నిజం ఉందంటారా, మీరు వచ్చి చూసి పోయినాక నిర్ధారించండి. నిర్ధారించి మేము ప్రెస్ మీట్ అన్న పైకి రిపోర్ట్ ఇవ్వండి అధికారానికి, సీఎం గారికి రిపోర్ట్ ఇవ్వండి, సిఎస్ గారికి రిపోర్ట్ ఇవ్వండి, హోంమంత్రి గారికి ఇవ్వండి, గ్రామీణ శాఖ మంత్రి ముఖ్యంగా అసలైన గురించి మర్చిపోయాను, పవన్ కళ్యాణ్ సార్, పోట్లోతికి ఒక్కసారి రాండి సార్, మీకు 2 చేతులు ఎత్తి మొక్కుతున్నా, ఒక్కసారి ప్రోగ్రాం పెట్టుకో సార్. వాళ్ళ ఇంటికి అంతమంది మినిస్టర్లు వచ్చారు, మీరు ఒకసారి అధికార ప్రోగ్రాం పెట్టుకోండి సార్. మా ఊరు ఇది ఏం అవార్డు మామాది, ఉత్తమ పంచాయతీ అవార్డు తెచ్చినాము. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సార్ దగ్గర ఉత్తమ పంచాయతీ అవార్డు తెచ్చినాం ఢిల్లీలో. దాన్ని బేస్ చేసుకొని మా ఊర్లో ప్రోగ్రాం పెట్టు సార్ ఒకటి, నేను చెప్తా, నేను చూపిస్తా, అది నిజమా అబద్ధమా మీరనే చెప్పండి వాళ్ళకు. అయ్యా నువ్వు చేసేది తప్పు ఉంది, ఇది మనము ఊరిని కాపాడాల్సింది పోయి నువ్వు నీ అధికార బలాన్ని అంతా ఊరి ప్రజల మీద నువ్వు మోపుతున్నావని.